నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని పులికెలపాడు గ్రామ సమీపంలో ఉన్న ఎస్ఎల్వి స్టోన్ క్రషర్లో ప్రొక్లైన్ ఆపరేటర్గా పనిచేస్తున్న పులికెలపాడు గ్రామానికి చెందిన గుర్రం సీను అనే వ్యక్తి ఈరోజు ఉదయం క్రషర్లో పనిచేస్తూ ప్రొక్లైన్లోనే అనుమానాస్పదంగా మృతి చెంది ఉండడం స్థానికంగా కలకలం రేపింది. విషయం తెలుసుకున్న స్థానికులు పెద్ద ఎత్తున క్రషర్ వద్దకు చేరుకుని గుర్రం శ్రీను మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. పోలీసుల విచారణలో పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని పులికెలపాడు గ్రామ సమీపంలో ఉన్న ఎస్ఎల్వి స్టోన్ క్రషర్లో ప్రొక్లైన్ ఆపరేటర్గా పనిచేస్తున్న పులికెలపాడు గ్రామానికి చెందిన గుర్రం సీను అనే వ్యక్తి ఈరోజు ఉదయం క్రషర్లో పనిచేస్తూ ప్రొక్లైన్లోనే అనుమానాస్పదంగా మృతి చెంది ఉండడం స్థానికంగా కలకలం రేపింది. విషయం తెలుసుకున్న స్థానికులు పెద్ద ఎత్తున క్రషర్ వద్దకు చేరుకుని గుర్రం శ్రీను మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. పోలీసుల విచారణలో పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.